హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. Maximum మీరందరూ ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు. Thank you so much. కొంచెం ఎడిటింగ్ వల్ల లేట్ అయిపోయింది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నిజంగా ఈ డే అయితే నాకు ఒక మంచి హ్యాపీ మూమెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే మా పాపకి అన్నప్రాసన చేశాము అండ్ నేను కూడా చాలా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. సో ఫస్ట్ అయితే కార్లో వెళ్తూ మాట్లాడుకుందాము. ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి మా పాపకి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయి పరవన్నం చేసామన్నమాట. పాపకి అన్నప్రాసన 6 మంత్స్ పడగానే 6 డేస్కి చేసాము. సో మేమైతే అన్నప్రాసన పెద్దగా ఏం కాకుండా సింపుల్గా చేద్దామని చెప్పి టెంపుల్కి వెళ్ళాము. అండ్ మా అత్తయ్య వాళ్ళు కూడా అక్కడే మొక్కున్నారనమాట పెద్ద కాకని. టెంపుల్ దగ్గరికి అయితే మా family మెంబర్స్ ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే ఇంట్లో ఫంక్షన్ కూడా వేరే ఉంది. సో అందుకని చెప్పి టెంపుల్కి కొంతమంది వరకే వెళ్ళాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము మేము. అంటే అక్కడ టెంపుల్లో దర్శనం అవన్నీ చేసుకొని త్వరగా కంప్లీట్ చేసుకొని వచ్చాక ఇంటి దగ్గర ఫంక్షన్ చేద్దామని చెప్పి మేము ఇంకా బాల వాళ్ళు కలిసి 2 కార్లలో అయితే వచ్చేసాము. తీరా టెంపుల్కి దగ్గరలో ఉన్నప్పుడు ఒక కార్ అయితే రిపేర్ వచ్చింది. అప్పటికి మేము టెంపుల్కి వచ్చేసి రెడీగా ఉన్నాము. సో ఇలా జరిగింది అనేసరికి ఇంకా వెయిట్ చేద్దాంలే అని చెప్పి పక్కన కూర్చున్నాం. అయితే మా అత్తయ్య, మమ్మీ ఇంకా మా అత్తమ్మ కలిసి మా పాపను పట్టుకొని బయట కూర్చున్నారు. సర్లే అని చెప్పి పక్కనే ఒకటి మంచి వ్యూ పాయింట్ అయితే ఉంది. సో అక్కడికి నేను, బాల ఇంకా ధన కలిసి అయితే వెళ్ళాము. మంచి ఫోటోషూట్ చేసుకున్నాము కాసేపు వాళ్ళు వచ్చేలోపు. సో కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాను. నాకైతే వేరే ప్లేస్కి వచ్చినట్టు అనిపించింది, పెద్ద కాకని కాకుండా. సో అంత బాగుంది ప్లేస్ అయితే. అందులోనూ మేము వెళ్ళింది మార్నింగ్ కదా, మంచి వ్యూ పాయింట్, చాలా పీస్ఫుల్గా అనిపించింది కొద్దిసేపు.
ఈ రోజు నుంచి మేము అన్నం తినబోతున్నాం.
ఇంకా వచ్చాక అందరం కలిసి అయితే స్టార్ట్ అయ్యాము. ఎండ మాత్రం మామూలుగా లేదు, సమ్మర్ సీజన్ అన్నట్టే అనిపిస్తుంది. ఈ పెద్ద కాకని టెంపుల్కి వెళ్ళడం ఇది సెకండ్ టైం అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి వచ్చాను, అది Long video కూడా పెట్టాను. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉండిద్ది. అండ్ మేము వచ్చినప్పుడేమో మార్నింగ్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు కార్ రిపేర్ అని చెప్పి మేము ఆగిపోయాం కదా ఎర్లీగా వచ్చిన. ఆలోపే మొత్తం జనమంతా ఎక్కువైపోయారు. ఇంకా మేము అప్పుడే అనుకున్నాము దర్శనం మేబీ జరగకపోవచ్చు అని చెప్పి. సో జరగకుండా బయట నుంచి అలా దండం పెట్టుకొని వచ్చి అన్నప్రాసన స్టార్ట్ చేద్దాం పక్కన అని చెప్పి అనుకున్నాము. సో దర్శనానికి ముందే అక్కడ ఎంట్రన్స్లోనే దేవుడికి కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేసి పూలు పెట్టి దండం పెట్టుకున్నాము. సర్లే కొంచెం ట్రై చేద్దాం దర్శనానికి అని చెప్పి లైన్లో అయితే నిల్చున్నాము. కానీ ఒకరి వల్ల దర్శనం అయితే చాలా బాగా జరిగింది. Thank you so much అండి. మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you so much, ఎప్పటికీ గుర్తుండిపోయింది నాకైతే. దర్శనానికి చాలా లేట్ అయిపోయిద్దేమో, 2-3 అవర్స్ పడుతుంది అనుకున్నాం, కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అంత బాగా జరిగింది. నేనైతే చాలా చాలా హ్యాపీ. ఇంకా అన్నం ముట్టిద్దామని చెప్పి పక్కనే అంతా అరేంజ్ చేసాము.
అన్నం ముట్టడానికి అయితే కావాల్సినవన్నీ పెట్టుకున్నాము. సో అక్కడ ఒక మంచి ప్లేస్ చూసి కొత్త బెడ్షీట్ వేయాలంట, సో అది వేసాము. అయితే ఇక్కడ మా పాపని ఫస్ట్ రెడీ చేయలేదు మేము. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నార్మల్గా ఒక కాటన్ ఫ్రాక్ వేసేసుకొని తీసుకొచ్చాము, ఇంకా జర్నీ కదా అని చెప్పి. సో వచ్చాక అక్కడ నేను ఈ పట్టులంగా వేయించాను అనమాట, మెరూన్ కలర్ది. చాలా బాగా కుదిరింది, క్యూట్గా ఉంది కదా. డ్రెస్ వేస్తుంటే కూడా అసలు మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు, మంచిగా నవ్వుకుంటూ వేయించుకుంది. అండ్ డ్రెస్ మీదకి గోల్డ్ పెట్టాలా వద్దని చాలాసేపు ఆలోచించాము, అంటే అంత జనాలలో ఎందుకులే అనేసి. కాకపోతే చైన్ వేసి ఆ బ్లౌజ్కి చైన్కి సేఫ్టీ పిన్ పెట్టాము. అండ్ రింగ్స్కి ఏమో వైట్ థ్రెడ్ తీసుకొచ్చామన్నమాట. సో అది బ్యాంగిల్స్ కలిపి కట్టామన్నమాట, మంచిగానే ఆగినాయి. సో ఇంకా అన్నీ ఆ బెడ్షీట్ మీద అరేంజ్ చేసాము. లైక్ ఉగ్గు గిన్నె ఉంటుంది కదా, ఆ బౌల్, సో అది మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు వెండిది. సో అందులో కొంచెం మేము చేసుకొచ్చిన పరవన్నం ఉంటుంది కదా, అందులో పెట్టాము. అండ్ గ్లాస్ ఆఫ్ వాటర్, ఒక చిన్ని స్పూను. సో ఫస్ట్ అయితే మా అత్తయ్య మామయ్య గారు వాళ్ళు పెట్టారు, మంచిగానే చప్పరిచ్చింది ఫస్ట్ కొంచెం టేస్ట్ చూసి. అండ్ అన్నం పెట్టడం కూడా కొన్ని కొన్ని మెతుకులు అలా అన్నంలోంచి తీసి అది కూడా రింగ్ తోటి పెట్టాలంట, భలే చప్పరిస్తుంది.
ఆకలి ఆకలి.
బాగుందా టేస్ట్? నెక్స్ట్ ఇంకా నానమ్మ తాతయ్య కంప్లీట్ అయిపోయాక అమ్మమ్మ తాత అనమాట, మా మమ్మీ డాడీ పెట్టారు. అసలైతే ఫస్ట్ మేనమామ పెట్టాలి అంటారు కదా, సో కాకపోతే మా తమ్ముడికి సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉండే, సో రాలేకపోయాడు. అందుకని ఇంకా ఫస్ట్ పెద్దవాళ్ళతో స్టార్ట్ చేద్దామని చెప్పి మా అత్తయ్య మామయ్య గారు పెట్టాక అమ్మ వాళ్ళు పెట్టారు. ఆ తర్వాత ఇంకా మేము పెట్టాము.
బాగుందా?
నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అలా, అంటే పేరెంట్స్గా మా పాపని అలా తీసుకొని అన్నం పెట్టడం, అంటే పాల నుంచి ఈ స్టేజ్ వరకు వచ్చేసిందా అప్పుడే అనిపించింది. అదో తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట. సో ఒకరి తర్వాత ఒకరు పెడుతూనే ఉన్నాము, మంచిగా తింటూనే ఉంది, అస్సలు ఏడవలేదు.
చాలు, కొంచెం తగిలితే చాలు. పట్టుకో.
సో వాళ్ళ డాడీ పెట్టిన తర్వాత నేను పెట్టాను. అక్షింతలు పెట్టుకోవడం మర్చిపోయాము. సో ఫ్లవర్స్ ఉంటే వాటినే ఇంకా అక్షింతలాగా వేసామన్నమాట. కొంచెం అలా అన్నం తినిపించిన తర్వాత కూడా వాటర్ తాపిస్తూనే ఉన్నాము, అవి కూడా మంచిగానే తాగింది. నెక్స్ట్ ఇంకా మాది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ బాలబాబాయ్ ధన పిన్ని కలిసి పెట్టారు.
కడుపు నిండిపోతుంది తొందర. కొంచెం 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 అది పడేసేలే, వద్దులే.
తినే ఫినిష్.
చక్కనోడమ్మా. డాడీకి వెళ్ళి చూస్తుంది.
లాస్ట్లో ఇంకా మా మమ్మీ వాళ్ళతో అత్తమ్మ వచ్చిందని చెప్పాను కదా, సో తను కూడా పెట్టింది. మేమందరం అసలు షాకింగ్లో ఉన్నాము, భలే అనిపించింది. అంటే వన్ బై వన్ అందరం పెడుతున్నా కానీ కొంచెం కొంచెం తింటూ చప్పరిస్తూ వాటర్ తాగుతూ భలేగా మంచిగా అనిపించింది అనమాట.
మహలు.
దేవుడి సమక్షంలోనే జరిగింది కాబట్టి మేమేం పర్టికులర్ టైం ఏం అనుకోలేదు. దర్శనం కంప్లీట్ అయిపోయాక చేసాము ఆ పక్కనే. సో టెంపుల్లో ఓన్లీ అన్నం ముట్టియడం వరకే చేసాము. ఆ తర్వాత ఒక గ్రూప్ ఫోటో వీడియో అలా తీసుకున్న తర్వాత దీపారాధన చేస్తారు కదా, సో ఎక్కడ చేద్దామన్నా అసలు ఫుల్ జనం ఉన్నారు, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేదు. ఇంకా వెతికి వెతికి ఒక చెట్టు దగ్గర అయితే ముట్టించాము. ఫైనల్గా ప్రసాదం తీర్థం తీసుకొని స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా బుడ్డి తల్లి ఫుల్ అలసిపోయింది అన్నం తినేసి, ఇంకా పడుకుని పోయింది అనమాట.
కంప్లీటెడ్ annaprasana happy. కానీ ఇప్పటి నుంచి స్టార్ట్.
ఇంకొక విషయం చెప్పాల్సింది మర్చిపోయాను. టెంపుల్ దగ్గర సబ్స్క్రైబర్స్ కొంతమంది కలిశారు, చాలా హ్యాపీ అనిపించింది అసలు. టెంపుల్లో అంతా కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి 11 అయిందనమాట. సో ఇంటికి వచ్చాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్స్ చేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఫంక్షన్ వచ్చేసి ఇంట్లో అనుకున్నాం కదా, సో బ్యాక్గ్రౌండ్ ఏమైనా డెకరేషన్ చేద్దామని ఈ ఫ్లెక్సీ అయితే చేయించాము. ఇది మా వారే డిజైన్ చేశారు. సో వాల్కి అది సెట్ చేసి ఫ్లవర్స్ కొన్ని ఉంటే అవి హ్యాంగ్ చేసాము. కొంచెం పర్లేదు బాగానే అనిపించింది. అండ్ కిందనేమో ఇంకా పాకాలి కదా ఇప్పుడు అని చెప్పి కొత్త బెడ్షీట్ ఉంటే అది వేసాను. అండ్ ఇక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట, అంటే ఏది పట్టుకుంటుందో అని చెప్పి. So first Bhagavad Gita, gold, money, ఇంకా బుక్, పెన్, అన్నం కూడా, అది అన్నం తినిపించాము కదా గుళ్ళో, అది కూడా పెట్టాము. అండ్ నైఫ్ కూడా. ఇవన్నీ అలా పెడుతుంటే అసలు ఏం పట్టుకునిద్దో అనుకున్నాను. కాకపోతే వాళ్ళని అలా వేసినా సరే అక్కడే ఉంటారు కదా, సో వాళ్ళ ముందు ఏది ఉంటే అది పట్టేసుకుంటారు. కాకపోతే ఇది పట్టుకున్నారు అనేసి ఒక హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఇంకా అవన్నీ అక్కడ అరేంజ్ చేసి రెడీగా పెట్టుకున్నాక మా పాపని రెడీ చేస్తున్నాను నేను. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు మా పాపని రెడీ చేసినా స్టిల్ now నేను ఓజీ సాంగ్ పెడతాను, గన్స్ అండ్ రోజెస్. ఆ సాంగ్ పెడితేనే తప్ప రెడీ చేయనియదు అస్సలు. సో ఇప్పుడు కూడా అదే సాంగ్ పెట్టించి రెడీ చేస్తున్నాను. ఎందుకో కానీ మళ్ళీ ఆ సాంగ్ పెడితేనే కామ్గా ఉండిద్ది, వేరే ఏ సాంగ్ అయినా సరే అది కూడా మళ్ళీ బీట్ ఉండాలన్నమాట. సో అప్పుడే కాన్సన్ట్రేషన్గా చూసిద్ది. ఇంకా అప్పుడు అనుకున్నాను నేను ఇక్కడ పాకేటప్పుడు కూడా ఆ సాంగ్ పెట్టేస్తే కొంచెం ఎగ్జైట్మెంట్తో పాకిద్దని చెప్పి. మేమైతే ఫస్ట్ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే లాస్ట్లో మళ్ళీ ఏడ్చిద్దో నిద్రపోయిద్దో అని చెప్పి. ఇంకా నెమ్మదిగా కూల్ చేసి స్టార్ట్ చేపించాము. అది కూడా చెప్పాను కదా, సాంగ్ పెడితేనే అప్పుడు కూల్ అయింది. బోర్లా పడింది కానీ ఇంకా అప్పుడే పాకడం స్టార్ట్ చేయలేదు. కాకపోతే ఇంక ఎదురుగా ఉన్న వాళ్ళు అలా పిలుస్తూ ఉంటారు కదా, సో పాకడానికి. అండ్ నేను కూడా వెనకాల నుంచి అలా కొంచెం పుష్ చేస్తూనే ఉన్నాను, కానీ అస్సలు ఇంట్రెస్ట్ లేదేమో, ఏడుస్తూనే ఉంది ఆ సాంగ్ పెట్టిన. ఇలా అయితే అవ్వదని చెప్పి మళ్ళీ కొద్దిసేపు లేపి ఆడించాము, కొద్దిసేపు నవ్వించాము. ఆ తర్వాత మళ్ళీ పడుకోబెట్టాను. అయినా కానీ మళ్ళీ ఏడుస్తుంది. అసలు ఏంటబ్బా ఎలా తగ్గాలి ఏడుపు అనేసి అప్పుడు నాకు మళ్ళీ ఒక థాట్ వచ్చింది. మెయిన్ది మర్చిపోయాను ఏడుపు ఆపడానికి, ఇది మెయిన్ సాంగ్. అదేంటంటే మా అమ్మమ్మ పాడింది, ఒకసారి వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, సో ఆ సాంగ్ అనమాట. అసలు ఇలా పెట్టగానే ఏడుపు ఆపేసింది, అలా పడుకోబెట్టాను నేను. ఇంకా ఫోన్ కూడా ఎదురుగానే పెట్టాను. సో ఆ సాంగ్ చూసుకుంటూ ఇంకా అలా కొంచెం సేపు కూల్ అయ్యి అప్పుడు పట్టుకుంది.
గోల్డ్ గోల్డ్ పట్టుకో.
ఆగే ఏది అది ఏది పట్టుకుని
నువ్వంట అడ్డొస్తున్నావంట. దామిని
ఒకటేనా ఒకటే.
రా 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 దా. ముందుకి ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోండి. అప్పుడు అదే పట్టేసుకుంటుంది డైరెక్ట్. మధ్యలో ఒక్కటి తీసి అటు ఇటు కొంచెం జరపండి. దా దా. ఆ, ఆ, లేదు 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 లేదు. పట్టుకో, గోల్డ్ గోల్డ్ డబ్బులు పట్టుకో. ఇంకో ఇంకో ఇది ఇది. ఆ, దా దా, పట్టుకో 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 పట్టుకో. గోల్డ్ గోల్డ్ ఇది పట్టుకో. దా దా. అలా నుంచోండి. ఏ వామి వామి,
కొంచెం కూల్ అయితే.
నేనేం చేశాను? నా మీద గిలక్కాయలు ఏదైనా ఇవ్వండి, సౌండ్ చేస్తా.
అమ్మమ్మ సాంగ్ ఉంటుంది youtube లో. అది అది అది.
దా, ఇక్కడ ఫోన్ కూడా ఉండిద్ది, కూర్చో. దా.
సో అలా ఎదురుగా అందరూ ఒకరు గోల్డ్, ఒకరు మనీ అట్లా అందరూ అంటా ఉంటే ఫైనల్లీ భగవద్గీత పట్టుకుంది. అంటే అలా టచ్ చేసింది అనమాట. సో అదే ఫిక్స్ అయ్యాం మేము. నెక్స్ట్ దాని తర్వాత గోల్డ్ పట్టుకుంది. మాక్సిమం అయితే అందరు గోల్డ్ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అది పట్టుకోలేదు. ఇదంతా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ఏంటంటే సేమ్ టెంపుల్లో ఒకరి తర్వాత ఒకరు వచ్చి అన్నం ముట్టించారు కదా, సో ఇక్కడ కూడా అంతే అనమాట. మా అత్తయ్య వాళ్ళతో స్టార్ట్ చేశారు. అలా వన్ బై వన్ మా పేరెంట్స్, అమ్మమ్మ గారు, బాల వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ అలా పెట్టేశారనమాట. అండ్ మా పాప కోసం అందరూ వచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. సింపుల్గా ఇంట్లోనే ఫంక్షన్ చేసుకున్నాం కాబట్టి మా వరకే చేసుకున్నాం అనమాట. సో ఎవరికి ఎక్కువ ఏం చెప్పలేదు, బర్త్డేకి పెద్దగానే చేద్దామని చెప్పి ఇలా సింపుల్గా కానిచ్చేసాము. ఇలా ఇంట్లోనే అనుకున్నాం కదా, సో దీంతో పాటు ఇంకొక థాట్ వచ్చింది. సో అది చేద్దాం అనేసరికి టైం కుదరలేదన్నమాట. సో ఎలాగైనా ఈ నవంబర్ కంప్లీట్ అయ్యేలోపు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. అన్నప్రాసనకి రిలేటెడే అనమాట. సో అది మాకు ఎప్పటికీ గుర్తుండిపోయిద్దని చెప్పి ఆ మంచి పని అనుకున్నాము, చూడాలి. ఇంకా అందరూ ఫొటోస్ దిగడం కంప్లీట్ అయ్యాక లాస్ట్లో మా పేరెంట్స్ వచ్చి మాకు ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళకి బట్టలు పెట్టారనమాట. ఫైనల్లీ లంచ్ బ్రేక్ వచ్చేసింది. కాకపోతే చాలా లేట్ అయిందనమాట.
దొండకాయ చట్నీ.
బాగున్నాయా? ఇట్రా మిన్ని.
ఒక ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత.
మొత్తానికి మేము అనుకున్నట్టుగా family తో సింపుల్గా హ్యాపీగా మా పాప అన్నప్రాసన జరిగింది.
ఫంక్షన్ బాగా జరిగింది friends. Bye, tata, see you, bye.
అందరూ మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.